స్టార్ట్ చేస్తాం. Good evening all of you. ఈరోజు కర్నూలు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎమ్మిగనూరు సబ్ డివిజన్ అధికారి శ్రీ ఉపేంద్రరావు సార్ పర్యవేక్షణలో భాగంగా గత నెలలో అనగా నవంబర్ నెల పదమూడవ తేదీ అర్ధరాత్రి సమయంలో ఆదిలక్ష్మి వైన్స్, అదేవిధంగా వివి వైన్స్ జరిగినటువంటి దొంగతనం కేసులో విచారణ నిమిత్తంలో భాగంగా దాదాపు కర్నూలు నుంచి దోర్నాల, ప్రకాశం జిల్లా వరకు టీము నూట అరవై నాలుగు సీసీ కెమెరాలను రోడ్డు వైపు ఫోకస్ చేసినటువంటి గవర్నమెంట్ మరియు ప్రైవేట్ కెమెరాలని పరిశీలించి దాని ద్వారా ముద్దాయి యొక్క ఫిజికల్ ఫీచర్సు, అదేవిధంగా వాళ్ళు వాడినటువంటి బైక్ను అంటే స్కూటీని, అదేవిధంగా వాళ్ళు కర్నూలు నుంచి ఎమ్మిగనూరు నుంచి ఏ విధంగా ఏ రూట్లో వెళ్ళారు, ఏ వైపు వెళ్ళారు అనే విషయంలో పూర్తిగా సీసీ కెమెరాల ద్వారానే వాళ్ళని గుర్తించి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద సమాచారాన్ని నిఘా ఉంచి ఈ దినము అనగా ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ సాయంత్రం సుమారు మూడున్నర గంటల సమయంలో వాళ్ళు కర్నూలు నుంచి గోనెగండ్ల మీదుగా ఎమ్మిగనూరు వైపు వస్తుండగా మనకు ఎమ్మిగనూరు అవుట్కట్స్లో వారిని ఆపి వారిని చెక్ చేసి వారి యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసి వారి వద్ద నుంచి ఒక స్కూటీని మరియు ఆ రోజు దొంగతనం చేసినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో సెవెంటీ వన్ థౌజండ్ అమౌంట్ని వారి వద్ద నుంచి స్వాధీనపరచడం అనేది, మరియు అదేవిధంగా వాళ్ళు ఈ నేరం చేయడానికి ఉపయోగించినటువంటి ఒక కట్టర్ను, ఒక స్క్రూ డ్రైవర్ కూడా వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం అనేది. ఈ కేసు విషయంలో భాగంగా ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం అనేది. ఇద్దరు ముద్దాయిల్లో మొదటి ముద్దాయి అయినటువంటి మణికంఠారెడ్డి, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇతనిది మంగళగిరి పట్టణము. ఇతను గతంలో కూడా చాలా నేరాలు చేయడం జరిగింది. ఇతని మీద దాదాపు ఇప్పటి వరకు పద్దెనిమిది కేసులు నమోదై ఉన్నాయి. అదేవిధంగా రెండో ముద్దాయి అయినటువంటి బాల వెంకట్, వయసు పంతొమ్మిది సంవత్సరాలు, అతని మీద ఒక కేసు మాత్రమే నమోదై ఉంది. సో వీళ్ళిద్దరినీ కూడా వాళ్ళ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని వాళ్ళని రిమాండ్ పంపించడం అనేది. ముఖ్యంగా ఈ విషయంలో కేవలం టెక్నికల్ బేస్ చేసుకొని అఫెన్స్ జరిగిన ప్లేస్లోనూ మరియు వాళ్ళు వెళ్తున్న మార్గంలోనూ సీసీ కెమెరాలు మాత్రమే బేస్ చేసుకొని వాళ్ళని పట్టుకోవడం విషయంలో ఎస్పీ గారు ఈ టీంలో ఎవరైతే ఉన్నారో ఆఫీసర్స్ అండ్ మెన్ని సార్ ప్రత్యేకంగా అభినందించడం అనేది. సో అందరికీ కూడా మా వైపు నుంచి చెప్పేది ఏంటంటే, వాళ్ళ యొక్క అమౌంట్ ఏదైతే ఉన్నట్లయితే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో షాప్లో కానీ ఇళ్లలో కానీ పెట్టుకోకుండా బ్యాంక్లో కానీ లాకర్లో కానీ పెట్టుకోవాలని మా దగ్గర నుంచి కోరుకుంటున్నాము. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సీసీ కెమెరా వల్ల యొక్క ఉపయోగం ఎంత ఉందో మీకే అర్థమవుతుంది ఈ కేసును బట్టి. సో దయచేసి అందరూ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా తక్కువ అమౌంట్కి సీసీ కెమెరాలు లభ్యమవుతున్నాయి కాబట్టి సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరు షాపింగ్ అని లేకుండా, హౌస్ అని లేకుండా, చిన్న చిన్న హోటల్స్ అని కాకుండా అన్ని విషయాల్లో కూడా అన్ని ప్లేసెస్లో కూడా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకోవాలని మా మా వైపు నుంచి కోరుకుంటున్నాం. Thank you.